హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I am proud founder of OnPassive. Present అయితే నేను ట్రైన్లో ఉన్నానండి, అందరికీ తెలిసిందే. ఆదోని వెళ్ళడం జరుగుతుందన్నమాట ఒక వర్క్ మీద. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలని మీకు క్లారిటీగా చెప్తాను. దాంతోపాటు క్రిస్ సార్తో డైరెక్ట్గా నేను వాట్సాప్ చాట్ చేయడం జరిగింది. అసలు కేవైసీ గురించి సెవెన్ డేస్లో గుడ్ న్యూస్ వస్తుందా లేదనేది డైరెక్ట్గా ప్రూఫ్తో సహా చూపిస్తా, ఓకేనా? అసలు నేను మ్యాటర్ వచ్చింది దేని గురించి, ఈ కేవైసీ గురించి సెవెన్ డేస్ గురించి వచ్చిన మ్యాటర్ని ఒక లేడీతో నేను తప్పుగా ప్రవర్తించాను అనే రేంజ్కి తీసుకెళ్ళి దాన్ని అంతా డిఫరెంట్గా చూపించి వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది చాలా రకాలుగా వైరల్ చేశారన్నమాట. మొత్తం మీద నాకు ఒక ఐదారు కాల్స్ అయితే రావడం జరిగింది. ఆ ఐదారు కాల్స్ కూడా నాకు ఆల్రెడీ గతంలో మాట్లాడిన వాళ్ళే, గతంలో మాట్లాడిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు మాట్లాడారు తప్ప కొత్తగా ఎవరు కూడా ఏమీ కాదండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు నేను తప్పు మాట్లాడాను అని వాళ్ళు అనుకున్నారు తప్ప నేను తప్పు మాట్లాడాలని లేదో మీకే తెలుసు. కాబట్టి ఇక్కడ నేను మీకు స్క్రీన్ రికార్డులు చూపిస్తున్నా. దాదాపు నాలుగు వందల కామెంట్స్ పైగా మీరు చేస్తున్నంత కరెక్టే, ఎవరిని పట్టించుకోవద్దు, మీరంతా పర్ఫెక్ట్గా ఉన్నారని చెప్పి ఇక్కడ మనకి అందరూ కూడా మెసేజ్ చేయడం జరిగిందండి కామెంట్ సెక్షన్లో. దాంతోపాటు ఇక్కడ నేను పోలింగ్ పెట్టినప్పుడు కూడా దాదాపు డెబ్బై ఎనిమిది శాతం మంది అయితే మీరు చెప్పిందంతా కూడా కరెక్టే, ఎక్కడా కూడా తప్పులేదు అని చెప్పి వాళ్ళు కూడా అయితే పోలింగ్ వేయడం జరిగింది. మిగతా ఎవరైతే ట్వంటీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఏదో జీకే లుక్స్ నిజంగానే నెగిటివ్ చేశాడేమో అన్న రేంజ్కి తీసుకెళ్లారండి. నిజంగా నేను నెగిటివ్ చేశానా లేదా అనేది నా యొక్క వీడియోలు, ఆ రెండు వీడియోలు కూడా పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. రెండోది, ఆవిడ గురించి నేను కొన్ని విషయాలనే మాట్లాడుకోవాల్సిన విషయం ఉందండి. ఒకటి ఏంటంటే నేను చెప్పాల్సిన విషయం, ముందుగా ఆవిడ పేరు ఆవిడ ఊరు నాకు తెలీదు అని చెప్పి నేను ఎక్కడా లైవ్లో మాట్లాడాల, ఎందుకంటే నాకు అవసరం లేదు. పలానా వాళ్ళ పేర్లు ఊర్లు చెప్పమని నేను ఏ రోజు కూడా చెప్పను. అలాగే వాళ్ళు నా డౌన్లైనా అప్లైనా ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ అడగనమాట. దాంతోపాటు నేను టెన్త్ చదివాను అన్నారు ఆవిడ. ఆల్రెడీ ఆవిడతో నేను వాయిస్ కాన్ఫిడెన్స్లో మాట్లాడానని కూడా ఆవిడ ఆల్రెడీ చెప్పారు. జస్ట్ దాంట్లో ఇద్దరు లీడర్స్ మీద పేర్లు మాత్రం వచ్చినాయండి. ఆ పేర్లు కూడా నేనైతే మాట్లాడలేదు, వద్దనే చెప్పా. బట్ ఆవిడ మొత్తం ఏపీ తెలంగాణలో ఉన్న అందరు లీడర్స్ పేర్లు ఆ వాయిస్లో పెట్టి ఇరవై ఐదు నిమిషాల వీడియో వాయిస్ చేయడం జరిగిందన్నమాట. ఆవిడ జస్ట్ నేను మాట్లాడిన మాటలకి ఆవిడ చెప్పిన దానికి అసలు సంబంధమే లేదు. కావాలంటే మీరు నా లైవ్ చూడొచ్చు. లైవ్లో నేను ఎక్కడ కూడా ఆవిడకి సంస్కారం లేదని చెప్పలేదండి. లైవ్లో ఒక వ్యక్తి ఏడు నిమిషాలకి ఒక కామెంట్ పెట్టడం జరిగింది, నువ్వు లైవ్ ఆపే అది ఇది అని అంటే నేను ఆయనకి కౌంటర్ వేశా. దాన్ని కూడా ఈవిడ అనుగుణంగా మార్చుకొని ఆ లేడీస్ని అంటున్నారు అది ఇది అని చెప్పి బోల్డ్ చెప్పిందండి ఆవిడ. ఇప్పుడు నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు సగం మంది లేడీసే ఉన్నారు. అలాగే నిన్న చాలామంది లేడీస్ ఫోన్ చేశారు. దాదాపు నిన్న ఎనభై మూడు ఫోన్ కాల్స్ వస్తే కేవలం ఐదు ఫోన్ కాల్స్ మాత్రమే నువ్వు కొద్దిగా నెగిటివ్లోకి వెళ్తున్నావు అన్నారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నేను పాజిటివ్ కాదని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి పబ్లిసిటీ చేసుకోవాలనిపిస్తే ఆవిడకి ఆవిడ సొంతంగా పబ్లిసిటీ చేసుకోవాలి, కానీ నా పేరు వాడుకొని మరి పబ్లిసిటీ చేసుకొని ప్రతిదీ నేనే అన్నానని చెప్పి ఆవిడ చెప్పడం కరెక్ట్ కాదండి. కావాలని నా లైవ్ చూడండి, ఎక్కడా కూడా నేను ఆవిడకి సంస్కారం లేదని కానివ్వండి, లేదా ఆవిడకి అమ్మ నాన్న నేర్పించలేదని కానివ్వండి, నేను చెప్పలా. ఎవరైతే నాకు నెగిటివ్గా యూట్యూబ్లో కామెంట్ పెట్టారో అది కూడా బూతులు పెట్టారు కాబట్టి అది పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఆ మాత్రం కూడా తెలియదా అని చెప్పి నేను అనడం జరిగిందన్నమాట. భలే తెలివిగా ఆవిడైతే ప్రతి పదాన్ని రివర్స్లో ఆవిడకి అనుగుణంగా వాడుకుంది. అలాగే ప్రతి ఒక్క లీడర్ పేరు ఆవిడైతే ఆ యొక్క వాయిస్లో చెప్పిందండి. వాళ్ళందరూ కూడా నాకు ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు, వారందరూ కూడా నాకు గురువులు లాంటి వాళ్ళు. అందరితో కూడా నేను మాట్లాడతాను. ఏ రోజు కూడా ఎవరిని కించపరిచే విధంగాను, అలాగే వాళ్ళు నా పేరు పెట్టి తిట్టినా సరే వాళ్ళ పేర్లు కూడా నేను ఎప్పుడు కూడా ఏ గ్రూపుల్లో కానీ యూట్యూబ్లో కానీ చెప్పలేదండి. అలాగే ఇక్కడ రాత్రి క్రిస్ జాన్సన్ సార్కి అయితే నేను నేను ఏపీ తెలంగాణలో పలాగా ఈ విధంగా కేవైసీ గురించి అలాగే సెవెన్ డేస్లో గుడ్ న్యూస్ వస్తుందని మీరే చెప్పారని చెప్పి సర్క్యులేట్ అవుతుందండి, వైరల్ అవుతుంది, ఎంతవరకు కరెక్ట్ సార్ అని చెప్పి అడిగినప్పుడు ఆయన కింద రిప్లై ఏమి ఇచ్చారండి, it's not true, ఇది నిజం కాదు అని చెప్పి ఆయన చెప్పారు. అంటే వీళ్ళంతా వీళ్ళు సొంతంగా సృష్టించి పెట్టినవి నేను ఖండిస్తే అంటే అవి తప్పండి, క్రిస్ సార్ చెప్పలేదు అని చెప్తే వీళ్ళందరూ వీళ్ళందరూ అంటే అందరూ కదండి, జస్ట్ మా అయితే ఒక ఐదు పది మంది మాత్రమే, వందల్లో అయితే లేరు, వందల్లో అయితే ఉండరు కూడా ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒకే దేవుడు అందరికీ నచ్చడండి. ఆ విధంగానే నా నేనే అందరికీ నచ్చాలని రూల్ అనేది కూడా ఏమీ లేదు. నేను ఎవరికైతే నచ్చుతానో వాళ్ళు మాత్రమే నన్ను ఫాలో అవ్వండి. నా వల్ల ఇబ్బంది అనిపించిన వాళ్ళు, నా వల్ల ఏమైనా ప్రాబ్లం అనిపించిన వాళ్ళు దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదండి. ఎందుకంటే నేనేం బతిలాడడం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, ఓకేనా. అలాగే ఇక్కడ ఇంకో విషయం మీరు తెలుసుకోవాల్సింది, ఆవిడ విషయం ఆవిడ తెలియకుండానే ఓపెన్ అయిందన్నమాట ఒక వాయిస్లో. మళ్ళీ నేను ఈవినింగ్ కూడా ఫోన్ చేశాను, అప్పుడు కూడా మళ్ళీ ఆవిడ ఫోన్ ఎత్తలా. పొద్దున్న డ్యూటీలో ఉన్న ఆవిడ ఇరవై ఐదు నిమిషాలు వాయిస్ పెట్టడానికి అయితే టైం ఉంది, కానీ ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఫోన్ చేయాలి అని ఇది కూడా లేదండి ఆవిడకి. ఓకే, అది మనకు అనవసరం, ఆవిడకి టైం ఉందో లేదో నో ప్రాబ్లం. ఆవిడ ఏం చెప్పారు, ఆవిడ టీం వాళ్ళు ఫోన్ చేస్తే, ఆవిడ టీము వాళ్ళు ఫోన్ చేస్తే ఆవిడ సమాధానం ఇవ్వలేక నాకు ఫోన్ చేశాను అన్నారు, అంతేనా. అలాగే ఒక టీం టీంలో ఒక లేడీని కూడా నా దగ్గరికి పంపించడం జరిగింది, ఆ ఏలూరులోకి నా షాప్ దగ్గరికి. ఆవిడకి ఒకటికి రెండు సార్లు అంటే రెండు మూడు రోజులు నేనైతే ఆవిడ క్లారిటీగా క్లియర్గా నా దగ్గర కూర్చోబెట్టుకొని మొత్తం అంతా క్లారిటీగా ఏ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా లాగిన్ చేయాలి అంతా చేసి పాస్వర్డ్లు మార్చి అన్నీ చేశానండి. కాబట్టి ఆవిడకి ఈవిడ సబ్జెక్ట్ ఇవ్వలేక నా దగ్గరికి వదిలిందన్నమాట. ఇప్పుడు జాయిన్ చేయించినప్పుడు ఈవిడ కింద జాయిన్ చేయించుకుంది, కానీ ఈవిడ కింద జాయిన్ అయిన ప్రతి వాళ్ళకి కూడా మనం సబ్జెక్ట్ ఇవ్వాలంట. ఆవిడ ఫోన్ రెస్పాండ్ అవుతుందో లేదో అనేది కూడా నా దగ్గరకు వచ్చిన ఆవిడ మొత్తం చెప్పింది. బట్ ఏంటంటే ఈవిడలాగా అన్ని రికార్డులు చేసుకుని పెట్టే అలవాట్లు మనకు లేవు కాబట్టి నేనైతే చేయలేదు. అలాగే నిన్న మాత్రం ఒక రికార్డ్ అనేది కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు చేయమన్నారన్నమాట, అందుకే చేయడం జరిగింది. ఈవిడ ఇంతమంది లీడర్ల పేరు చెప్పింది కదా, కేవలం ఇద్దరు గురించి మాత్రం మేము మాట్లాడడం జరిగింది. దాని గురించి నేనైతే పర్సనల్గా వాళ్ళ పేర్లు కూడా వద్దనే చెప్పా, ఎందుకంటే ఎవరి పేరు ఎవరి ఊరు తేవాల్సిన అవసరం లేదని చెప్పాను. బట్ ఏంటంటే మాటలో మాట రావడం జరిగింది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఏపీ తెలంగాణలో లీడర్లందరినీ రెచ్చగొట్టి, ఏపీ తెలంగాణలో ఫౌండర్స్ అందరినీ రెచ్చగొట్టి నా మీదకి ఈవిడ దండయాత్రకు పంపించాలని అనుకుందన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈవిడికి రికార్డ్ చేసిన వాయిస్లో, అంటే మేము రికార్డ్ చేసిన వాయిస్లో ఏపీ తెలంగాణలో ఉన్న ఫౌండర్స్ అందరూ వెధవలు అని చెప్పి అందండి ఈవిడి. అది నా దగ్గర రికార్డు ఉంది. కాబట్టి మరి అలా అలా మాట్లాడిన ఆవిడ మాటలు మీరు నమ్ముతారా లేదా అన్నది అది మీ యొక్క ఒపీనియన్గా వదిలేస్తున్నాను. కాబట్టి ఎవరో ఒక లేడీ ఏదో ఒక వాయిస్లో రెండు మాటలు అంది అన్న మాత్రాన మనం ఏం బ్యాడ్ అయిపోమండి. క్రిస్ సారు డైరెక్ట్గా నిన్న వాట్సాప్లో చెప్పా, చెప్తున్నాను కదండి, ఇక్కడ జీకే లుక్స్ అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ మాట. ప్రతి ఒక్కరి నెంబర్స్ ఉంటాయి. బట్ ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు నేనైతే ప్రతిసారి ఇబ్బంది పెట్టను. బట్ వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు ఇలాగా గ్రూపుల్లో అడవులు చేస్తున్నప్పుడు మరి వాళ్ళని అడగాలి కదండి. ఓకేనా? కాబట్టి సెవెన్ డేస్లో గుడ్ న్యూస్ అనేది క్రిస్ సార్ చెప్పలేదు అన్న విషయం డైరెక్ట్గా ఆయనే చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం మాట్లాడతారు, దీనికి ఏం సమాధానం ఇస్తారు మీరు? ఓకేనా? కాబట్టి నెక్స్ట్ టైం నుంచైనా నా పేరు వాడుకొని మీరు ఫేమస్ అవ్వాలనుకోవద్దు. ఇంకా రెండు మూడు వాయిస్లు రికార్డు చేసి పెట్టుకున్నారు. ఫస్ట్ అంతా మెత్తగా మాట్లాడతారు, దాని తర్వాత నువ్వెవడరా వీడియోలు చేయడానికి అంటారు. ఏంటండి ఇప్పుడు వయసు ఉన్నంత మాత్రాన చిన్నవాడా పెద్దవాడా అని ఇది కూడా లేకనప్పుడు ఎందుకంటే వాళ్ళేమో నాకు జీతాలు ఇచ్చి పెంచుతున్నారా, లేకపోతే వాళ్ళేం ప్యాకేజీ కట్టారా, వాళ్ళేం ఫౌండర్ మెంబర్షిప్ ఇచ్చారా? నేనైనా సరే మీకు ప్యాకేజీలు కట్టలేదు, నేనైనా సరే మీకు ఫౌండర్ మెంబర్షిప్ ఇవ్వలేదండి. వాళ్ళు అదంతా కూడా మీరు మీ సొంత డబ్బులతో మీ కష్టార్జితంతో, అలాగే కొంతమంది అప్పులు చేసి కూడా ప్యాకేజీలు కట్టేలాగా వీళ్ళు హడావిడి చేశారన్నమాట. ఆ హడావిడి చేయడం వల్లే నాకు చాలా ఫోన్స్లో ఇలా కొంతమంది పలానా లీడర్స్ వాయిస్లు విని మేమైతే అప్పులు చేసి మరి కట్టామండి, మాకు చాలా ఇబ్బందిగా ఉందండి, వడ్డీలు కట్టుకోలేకపోతున్నామండి అని కూడా చాలామంది అన్నారు. బట్ నేను ఎక్కడా కూడా అప్పులు చేయమని చెప్పలేదు, ఎక్కడా కూడా మీకు పదేడీలు ఉంటే పదేడీలు కూడా ప్యాకేజీలు కట్టమని నేను చెప్పలే. బట్ వీళ్ళు చేసిన హడావిడి వల్ల చాలామంది ఫౌండర్స్ సఫర్ అవుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎవరు కూడా నా వల్ల చనిపోవడం కూడా కాదు, కనీసం పని కూడా మానరండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఆ విధంగానే మోటివేట్ చేస్తున్నా. డైలీ పనికి వెళ్ళే వ్యక్తి వేరే వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేనేం చెప్తాను, ఎప్పుడు కూడా మీ పని మీరు చేసుకుంటూ ఆన్ పేస్ మీద ఒక ఫోకస్ చేయండి అంతవరకే. అంతేగాని డీప్గా ఆన్ పేస్ మీద ఉండిపోయి పని మానుకొని ఇంట్లో కూర్చోవద్దు. మీ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో పడతారు. మీ ఫ్యామిలీని మీరు చూసుకోవాలంటే మీకు ఎంతో కొంత డబ్బు ఆర్థికంగా అవసరం అని చెప్పి నేను ప్రతి ఒక్క వాయిస్లో చెప్తున్నా. పోనీ ఇప్పుడైతే సైడ్ బిజినెస్లు చేస్తున్నాడు, ఆ బిజినెస్ చేస్తున్నాడు అన్నారు కదా, మరి త్రీ ఇయర్స్ బట్టి చూస్తున్నారు. త్రీ ఇయర్స్ బట్టి కూడా నేను ఈ విధంగానే మాట్లాడుతున్నాను కదండి. త్రీ ఇయర్స్ బట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోమని చెప్తున్నాను. త్రీ ఇయర్స్ బట్టి అందరూ బాగుండాలని చెప్పి నేను చెప్తున్నాను. అప్పట్లో కూడా నేను గుడికి, ఇప్పుడు ఏదో స్పెషల్గా నేను గుడికి వెళ్ళలేదు కదా, స్టార్టింగ్ నుంచి వెళ్ళా. ఇంకోటి ఏంటంటే ఆవిడ మళ్ళీ వేరే దేవుడి గురించి కూడా మాట్లాడడం జరిగింది. మా ఫ్యామిలీలో మా వైఫ్ వాళ్ళు కూడా క్రిస్టియన్స్ అనేవాళ్ళు. నాకు రెండు ఉన్నాయి. ఇక్కడ నేనేమి కులాలు, వర్గాలు, ప్రాంతాలు, రంగులు, రుచులు ఎప్పుడు కూడా నేను భేదభావాలు ఎప్పుడు చెప్పుకోవాలా, ఎప్పుడు చెప్పను. కాబట్టి ఆవిడైతే ఏపీ తెలంగాణలో ఉన్న ఫౌండర్స్ అందరూ వెధవలు అని చెప్పి డైరెక్ట్గా అందమాట. నా నా దగ్గర వాయిస్ రికార్డు ఉంది. మరి అప్పుడు మీరు ఏమంటారు? ఇప్పుడు ఆవిడ పేరు ఆవిడ ఊరు నేను అడగకుండానే యూట్యూబ్లో అడిగారు అని చెప్పి అబద్ధం ఆడారు. అలాగే సంస్కారం లేదని ఆవిడనే అన్నానని చెప్పి ఆవిడే ఫీల్ అయిందన్నమాట. ఎక్కడా కూడా ఆవిడని ఉద్దేశించి అలా నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆయన కామెంట్లో కొన్ని వర్గాల మాటలు అంటే తప్పుడు మాటలు మాట్లాడితే ఈ రకంగా ఆ లైవ్లో ఇలాంటి మాటలు మాట్లాడకూడదండి, ఇదేనా మీ అమ్మా నాన్న ఇచ్చిన సంస్కారం ఆయన అన్న. ఆయన అన్నది కూడా ఈవిడ అన్నట్టు ఈవిడ థింక్ చేసి ఫీల్ అయ్యి
ఆవిడకావిడే వాయిస్ని కన్వర్ట్ చేసుకున్నారండి. చెప్తున్నాను కదా, నిన్న నేను మాట్లాడిన లైవ్ వీడియోలో ఏడు నిమిషాల తర్వాత ఒక లైవ్ కామెంట్ వచ్చింది. లైవ్ కామెంట్ మీకు కనబడదు, బట్ నేను నాకు లైవ్ కామెంట్ వచ్చిందని చెప్పాను. కావాలంటే వీడియోలో చెక్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ విషయం ఒకటి చెప్పేసి క్లోజ్ చేసేస్తానండి. ఇంకా రేపటి నుంచి మనం ఫ్రెష్గా మళ్ళీ మన వీడియోలు స్టార్ట్ చేసుకుందాం. ముందు ఒక క్లారిటీ ఇవ్వాలి. నెగిటివ్ చేయడానికి ఎంతమంది ఆలోచిస్తున్నారంటే చాలా తక్కువ మంది, ఎక్కువ మంది అనుకుంటున్నారేమో, చాలా తక్కువ మంది. మీ అందరి సపోర్ట్ నాకు ఉన్నంతకాలం వాళ్ళు ఏమీ చేయలేరు. ఓకేనా? బెదిరించడాలు, భయపెట్టడాలు అన్నీ చేసి నేనేమీ చేయలేదు అంటారు వాళ్ళు. ఇక్కడ ఏ లీడర్ కూడా సమాజ సేవ చేయడానికి ఫౌండర్స్ని జాయిన్ చేయలేదు. వాళ్ళ కింద ఏమనంటేనేమో మేము మీకు ఫౌండర్ మెంబర్షిప్ ఇచ్చాము, దానివల్ల మీకు కొన్ని అమౌంట్ వస్తుంది, మీరు ఆనందపడతారని చెప్పారు. కరెక్టేనండి, మీరు ఫౌండర్ మెంబర్షిప్ ఇచ్చారు, మేము తీసుకున్నాము, మీ ద్వారానే మేము వచ్చాము, అంతా కూడా కరెక్టే. బట్ మీకు కూడా కమిషన్ వస్తుందనే ఒక ఆలోచన ద్వారానే కదా ఏ లీడర్సు రెండు వేల ఇరవై రెండు మనకి ఓఎస్ వచ్చిన కొత్తలో ఓఎస్ వచ్చిన కొత్తలో దాదాపు ఒక ఐదు నెలల దాకా ఎటువంటి వీడియోలు కానీ ఆడియోలు కానీ చేయలేదండి. నేను మాత్రం యూట్యూబ్ చేశా. హిస్టరీ చూసుకోండి. ఏదో ఈరోజు ఏదో సెకండరీ బిజినెస్ చేస్తున్నాడు కదా అని చెప్పి పట్టుకోవడం కాదు. మరి సెకండరీ బిజినెస్ అనేది చేయకముందు కూడా నా మీద నెగిటివిటీ అనేది అదే విధంగా ఉంది, ఇప్పుడు అదే విధంగా ఉంది. వీళ్ళందరూ కూడా నాకు టూ ఇయర్స్ బ్యాక్ చేసిన వాళ్ళే, కాల్ హిస్టరీలు అన్నీ ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఏ లీడర్ కూడా సమాజ సేవ చేయడానికి రాలేదండి. వాళ్ళు టీములు చేసుకున్నది వాళ్ళకి ఎక్కువ అమౌంట్ రావాలనే. వాళ్ళేమీ మీకు ఫ్రీగా ప్యాకేజీలు వాళ్ళ డబ్బులతో కట్టలేదు, వాళ్ళేం ఫౌండర్ మెంబర్షిప్ వాళ్ళ డబ్బులతో మీకు ఇవ్వలేదు. చాలా తక్కువ మంది వాళ్ళ కింద వాళ్ళు బాగుపడాలని వాళ్ళ సొంత డబ్బులతో అయితే కొంతమంది ప్యాకేజీలు కట్టిన వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కొన్ని వీళ్ళ వల్ల వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎవరిని కూడా ఎప్పుడూ కూడా తక్కువ చేసి కానీ కించపరిచి కానీ మాట్లాడను. ఒకవేళ నా పేరు చెప్పుకున్నా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా వాళ్ళ తిట్లే నాకు దీవెనలు అనుకుంటాను అనమాట. ఓకేనండి, thank you.